అందరికీ నమస్కారం మనం మీడియా వార్తలకు స్వాగతం ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు దుర్వినియోగం చేయడం జరిగింది దాని కారణంగా డబ్బులను అడిగే పరిస్థితికి వచ్చినప్పుడు వాళ్ళు పూర్తిగా నా మీద దాడులు చేసే పరిస్థితితో భాగంగా మిమ్మల్ని నక్సనీటితో చంపిస్తాము అనే అనేతో పాటు కొంతమంది ఆ ఒక గ్రూప్ పెట్టి ఆ గ్రూప్లో కూడా పడలసరిని చంపేద్దామని డిస్కషన్స్ కూడా అయ్యే పరిస్థితి అందుకని వాళ్ళతో పాటు మన సూత్ర అలాగే సూత్రధారైనటువంటి చిక్కుడా సొక్క కూడా పూర్తిగా చంపడానికి ప్రయత్నంతో భాగంగా ఈ రెండు లక్షల నలభై వేల మందిని ఉన్నటువంటి ఈ సభ్యులందరినీ కూడా నిజంగా రోడ్ని పలు పరిచే పనిచేసారు అందుకే చాలా బాధాకరమైన విషయం అందుకటి దయచేసి కొయ్యన్సీ నాయబా గారు మీ అకౌంట్లో ఏదైతే మేము ట్రాన్స్ఫర్ చేసామో అమౌంట్ ఏదైతే ఉందో ఆ డబ్బులు ఇచ్చేయలసిన పరిస్థితి భాగంగా అలాగే వనరం బాలయ్య గారు కూడా సెక్రటరీ గారు కూడా ఈ డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేయాలి పూర్తిగా జిల్లా కలెక్టర్ గారికి ఎస్పీ గారికి కూడా పూర్తిగా విత్ ఎవిడెన్స్ ఏదైతే బ్యాంక్ అకౌంట్స్ ఉందో బ్యాంక్ అకౌంట్స్ ద్వారా పూర్తిగా మేము ఇవ్వడం జరిగింది ఈ యొక్క ఆధారాల ద్వారా ఎవరైతే బాలయ్య గారు వైస్ చైర్మన్ అటువంటి గారు యాభై ఎనిమిది లక్షల రెండు యాభై ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు ట్రస్ట్ డబ్బులు అతనికి నా అకౌంట్ ఏదైతే మన అకౌంట్ ఉందో ఆ అకౌంట్ నుండి బ్యాంక్ అకౌంట్ నుండి వాళ్ళ అకౌంట్ కొట్టి ఆ డబ్బులు ఉంచండి అని చెప్పేసరికి ఆ డబ్బులు కూడా మాకు ఇచ్చే పరిస్థితి ఇవ్వలేదు అలాగే బాలయ్య గారు ఎనభై లక్షల ముప్పై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కావాలి ఎందుకంటే మా అకౌం బ్యాంక్ అకౌంట్ నుండి ఏదైతే మీరు ఉంచండి అని చెప్పేసి ఆ డబ్బులు ఉంచే ఇచ్చేసరికి ఆ డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేయలేదు దానికి నేను చాలా రోజుల నుంచి గత ఒక టూ త్రీ మంత్స్ నుండి కంటిన్యూషన్ అడుగుతున్నప్పుడు వాళ్ళు ఇవ్వక నా మీద పూర్తిగా దుర్భాషలు అడుతూ చంపేస్తాను బెదిరించుతూ మా దగ్గర నక్షనేట్లు నాయకులు ఉన్నారని ఎవరైతే మన కోయం చిన్నబ్బాయి గారు వైస్ చైర్మన్ గారు మా బామర్దికి నక్షనేట్లు తెలుసు మిమ్మల్ని చంపేస్తామని కూడా చెప్పడం జరిగింది అది మా ఎవరైతే మా సభ్యులు ఉన్నారో ఆ సభ్యులు ఉండే పరిస్థితి కూడా చేశారు అంతేకాకుండా ఏకంగా ఒక గ్రూప్ పెట్టే నాకు బేసిక్గా బెదిరించే కార్యక్రమం కాకుండా హత్యా ప్రయత్నానికే ఎవరైతే చిక్కుడు అశోక్ ఉన్నారో ఆ గ్రూప్ ఉందో ఆ గ్రూపు నన్ను పడల్సరిని చంపేస్తామని కూడా ఒక గ్రూప్లో పూర్తిగా పెట్టడం జరిగింది కాబట్టి ఇవి మీడియా ముఖంగా నాకు ప్రాణహాని ఉంది ఏదైతే ప్రాణహాని చిక్కుడు అశోక్ కానీ బాలయ్య కానీ చిన్నపాయ్ గారి ద్వారా నాతో పాటు నాతో పనిచేస్తున్నటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లీడర్స్ కూడా ప్రాణహాని ఉంది కాబట్టి ప్రభుత్వానికి ప్రజలకి మీడియా సోదరులకు అందరికీ కూడా తెలియజేసే పరిస్థితి ఉంది దయచేసి ఇది అందరితో అర్థం చేసుకోవాలి మీరు చాలామంది వీళ్ళు చెప్పే విషయాలు నిజం మీరు రకరకాలుగా రాసే రాసే పరిస్థితి చేసి చూస్తున్నాం కానీ ఈరోజు వాళ్ళు చేసినటువంటి తప్పిదం ఏమిటంటే ఈ స్వచ్ఛంద సేవా సంస్థలో సభ్యత్వం ద్వారా విరళల ద్వారా అలాగే సొసైటీ ద్వారా వచ్చిన డబ్బులంతా కూడా మేము జమ చేసే పరిస్థితిలో భాగంగా పూర్తిగా ఏదైతే చిన్నబై గారు దాదాపు యాభై ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు వాడు అకౌంట్లో కొట్టేసరికి వాడు అకౌంట్లో డబ్బులు ఇవ్వ ఇవ్వచ్చేయని పరిస్థితి అలాగే సెక్రటరీ చిన్న వండలాం బాలయ్య గారు దాదాపు ఓకేనా ఓకే అల్లూరు సీతారామల జిల్లా పాడేరు మండలం పాడేరు గ్రామంలో ఈరోజు ఈ యొక్క మీడియా సాక్షిగా మీ అందరికీ కూడా ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ సంస్థ ద్వారా ఈరోజు నేను ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థలో చైర్మన్గా పనిచేస్తూ పాటు నాలుగు సంవత్సరాల పాటు ఈ వ్యవస్థ నడిపిస్తున్నాం దాంతో భాగంగా ఈరోజు ఈ సంస్థ మీద కొంతమంది దుష్ట దుష్పాచారం దుష్ప్రచారం చేసే పరిస్థితిలో భాగంగా గత వారంగా రోజుల పాటు ఈ వ్యవస్థ ఇందులో ఉన్నటువంటి పనిచేసేటువంటి సభ్యులు కానీ ప్రజలు కానీ భయభ్రాంతుల గురించి పరిస్థితి కొంతమంది మా దగ్గర పనిచేస్తున్న సభ్యులు కూడా దీనికి తప్పుడు మాట్లాడే పరిస్థితిలో భాగంగా ఈరోజు మీ మీడియా ముందుకు రావడం జరిగింది అందుకే దీనికి ఖండన అనేది పూర్తిగా చెప్పే పరిస్థితి కావాలి లేదనుకుంటే రోజురోజుకి ఒక వీడియో వైరల్ అయ్యే పరిస్థితి వస్తూ ప్రతిరోజు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తున్నారు కాబట్టి ఈరోజు మీడియా ముఖంగా మీ అందరికీ కూడా చెప్పే పరిస్థితిలో భాగంగా మీ అందరికీ చెప్తున్నాను దాంతో భాగంగా ఈరోజు ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ మూడు రాష్ట్రాలకు ఉండే పరిస్థితుల భాగంగా రెండు లక్షల నలభై వేల మంది ఉన్నటువంటి వ్యవస్థ దాదాపు ఈ వ్యవస్థ సుదీర్ఘ కాలం పాటు మనకి సేవా కార్యక్రమాలు నిర్వహించే భాగంగా ఆపరేషన్ కానీ ఎడ్యుకేషన్ కానీ సొసైటీ అని అలాగే మంచినీరు ఇచ్చే కార్యక్రమం కానీ ఇలా ప్రతిదని కూడా సేవా దృక్పథంతో నడిపిస్తున్న వ్యవస్థ దీనికి పూర్తిగా ఫైనాన్షియల్ మ్యాటర్కి వచ్చేసరికి సభ్యుతమ విరాళాలు అలాగే సొసైటీ ద్వారా వచ్చే ఫైనాన్షియల్ ద్వారా ఇది ఈ సంస్థ నడిపిస్తున్నాను ఇది గత రెండు సంవత్సరాల క్రితం కూడా ఈ వ్యవస్థ మీద దుస్పష్టంగా వస్తే అదే విషయం ఖండించాను అదే భాగంలో ఖండించే భాగంలో ఆ రోజు నాతో ఉన్నటువంటి చైర్మన్తో పాటు వైస్ చైర్మన్ సెక్రటరీ చిన్నబాయి గారు బాలయ్య గారు ఉండడం జరిగింది కానీ అదే వ్యక్తులు ఇప్పుడు దేనికి మారిపోయారనేది పరిస్థితి వస్తే దాదాపు వాళ్ళు రాజకీయ స్వభాగ్యంకి కొంతమంది లొంగిపోయిన పరిస్థితి కూడా ఉంది దాంతోపాటు అన్నికన్నా ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ఈ ట్రస్ట్లో అన్నీ తెలిసినటువంటి విషయాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఈ సంస్థ ద్వారా దాదాపు కొంతమంది కొంత అమౌంట్ దుర్వినియోగం చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఆ వ్యక్తులు ఆ డబ్బులు అడిగే పరిస్థితికి వచ్చేసరికి వాళ్ళు పూర్తిగా వ్యవస్థని నాశనం చేసే పరిస్థితి భాగంగా మాట్లాడే పరిస్థితి చూస్తున్నాం ఈరోజు అంతా కూడా రకరకాల దుస్పసరాలు యూట్యూబ్లో కానీ వీడియోలో కానీ సోషల్ మీడియాలో కానీ పబ్లిక్లో కానీ రకరకాల దుష్పరణ చేస్తున్నారు కాబట్టి నేనే కాకుండా నాతో పాటు రెండు లక్షల నలభై కుటుంబాలు కూడా బాధపడే పరిస్థితి అందుకట్టి ఇక్కడ ఉన్నటువంటి నాతో పాటు ఈ సభ్యులందరూ కూడా అన్ని మండల సభ్యులందరూ కూడా వచ్చి ఒక సమావేశ సమస్యని విన్నవించుకుందామనే ఉద్దేశం ద్వారా ఈరోజు ఏదైతే జిల్లా మెజిస్ట్రేట్ జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సంప్రదించి ఈ యొక్క శస్త్రయ సమస్యలు ఏ విధంగా ఉండేదని చెప్పే పరిస్థితి చేస్తూ అలాగే జిల్లా గారికి కూడా కలిసే పరిస్థితి ఈ భాగంగా తీసుకురావడం జరిగింది కాబట్టి ఈ యొక్క విషయం ఎందుకు ఇలా జరిగిందనే పరిస్థితి కూడా మీకు గుప్తంగా వివరిస్తాను బేసిక్గా రకరకాల మాట్లాడే పరిస్థితి అందుకట్టి ఏదైతే నా దగ్గర పనిచేస్తున్నటువంటి సెక్రటరీ అలాగే వైస్ చైర్మన్ అటువంటి పొయ్యన్ చిన్నబ్బాయి గారు సెక్రటరీ మండలం బాలయ్య గారు ఈ ట్రస్ట్ ఉన్నటువంటి డబ్బులు విరళితుంది ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలకి ఏదైతే ఉందో వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తే కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తాం దీనికి ఎవరైతే డబ్బులు దీనిలో బ్యాంక్ అకౌంట్స్లో ఉన్నాయో ఆ డబ్బులు రికవర్ చేసే పరిస్థితి చేస్తామని చెప్పడం జరిగింది దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేస్తాం ఆల్రెడీ కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పారు ఇది ఒక సొసైటీ కాబట్టి పెద్ద మహాసముధుల వ్యవస్థ కాబట్టి ఈ ప్రజలకు ఎవరికి అన్యాయం జరగకూడదు అంటే కంపల్సరీ కూడా కమిటీ ఏర్పాటు చేసి సంస్థకు సంబంధించినటువంటి ఏదైతే ఫైనాన్షియల్ కానీ ఏ యాక్టివిటీ చేస్తున్నారో కూడా పూర్తిగా మేము కమిటీ ఏర్పాటు చేసి మీకు న్యాయం చేసే పరిస్థితి చేస్తామని కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వవలసిందిగా మీ ప్రజానీకానికి అధికారులకు రాజకీయ నాయకులకి మిగతా వివిధ ప్రజలందరికీ సంఘాలకు అందరికీ కూడా మనవి చేస్తూ ఈ కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు రావాల్సిందిగా మనం చేస్తూ మీ అందరికీ కూడా సపోర్ట్ చేయాల్సింది చేస్తూ సెలవు తీసుకున్నాను జై ఆదివాసి జై ఆదివాసి జైవాసి ఈ సభ్యత్వం సార్ ప్రతి ఒక సొసైటీ ఏదైనా సంస్థలో ఏదైనా ఉంటే బైలా ప్రకారం ఏదైతే ఉందో సభ్యత్వం విరాళాలు అనేది రెండు ఉంటుంది సార్ సంస్థలకి రెండు ఉన్నప్పుడు అనేది ఏదైతే ఆధునిక స్వచ్ఛంద సేవ సంస్థ అందులో ఇందులో రెండు వందల యాభై రూపాయలు సభ్యత్వం ఇందులో చేరినట్లయితే ఆ వ్యక్తి ఆరు నెలల వరకు వ్యాలిడిటీ ఉంటుంది ఈ సభ్యత్వం తీసుకున్న వ్యక్తిలో ఈ ఇతనికి ఏమైనా ఆరోగ్య సమస్యలు కానీ లేకపోతే ఎడ్యుకేషన్ విషయంలో కానీ అలాగే ఏదైనా ఆ గ్రామాల్లో ఒకవేళ తీసుకున్నట్ల గ్రామ అభివృద్ధి విషయంలో కానీ సార్ ఇది కంపల్సరీ కూడా కాబట్టి సభ్యత్వం అనేది ఇచ్చే కార్యక్రమం చేస్తాం అలాగే విరాళాలు అనేది ఎవరైనా ఇవ్వవచ్చు విరాళాలు అనేది ఒక సంస్థకి ఇచ్చే కార్యక్రమం కాబట్టి ఎవరైనా పెద్ద మనుషులు కానీ బడా పారిశ్రామిక వేదాలు కానీ లేకపోతే మిగతా ప్ర ప్రజలు కానీ ఎవరైనా కూడా ఈ సంస్థకి ప్రజాకి ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇచ్చితే అది యాభై అయినా అయినా ఎంతైనా కూడా తీసుకొని దాని ద్వారా కూడా మేమందరం కలిసి ఈ యొక్క సమ ఈ ఒక సంస్థని ముందు నడిపించడానికి అవకాశం ఉంటుంది సార్ పెద్ద మండలం అల్లూరు సీతారామరాజు జిల్లా నేను పాడేరు ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవ సంస్థ బ్రాంచ్ ఆఫీసులో నేను ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను అయితే మా ఆదివారం స్వచ్ఛంద సేవ సంస్థ అనేది నాలుగు రకాలుగా పనిచేస్తుంది విద్యా వైద్యం సొసైటీ గ్రామాల అభివృద్ధి విషయంలో మరి అనేక విధాలుగా పనిచేస్తుంది ఇలాంటి గొప్ప మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే లైక్ చేయండి కామెంట్ చేయండి మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్